హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపించబోతున్న కలెక్షన్ వచ్చేళ్ళకి మిక్స్డ్ పట్టు డిజిటల్ శారీస్ అనమాట. ఇందులో రకరకాల అన్నీ మిక్స్ ఉంటాయి అన్నమాట అండి. ఇది ఇదేం క్వాలిటీ అన్న?
బెంగళూరు సిల్క్.
బెంగళూరు సిల్క్ పట్టు. చూడండి ఎంత క్లియర్గా ఉందో. మొత్తం కూడా డైమండ్ షేప్తో డిజిటల్ వచ్చేసింది. ప్రతి శారీ కూడా డిజిటల్. మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు, డిజిటల్ శారీస్ మొత్తం వచ్చే Mix item.
ఇవన్నీ మిక్స్ ఐటాలు. ఇది వచ్చేదానికి డోలా డిజిటల్.
ఓకే,
ఇది
do Dola digital. ఇదిగోండి మొత్తం కలంకారీ ప్రింట్తో చెక్స్ వచ్చేసింది. పైన హాఫ్ గ్రీన్, పైన అంతా కూడా ద్రాక్ష కలర్ వచ్చింది. పై వచ్చి గ్రీన్, పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్. బార్డర్ కూడా చూస్తే మీరు జరీ క్లియర్గా మీకు తెలుస్తుంది. ఇది ఏది ప్రింట్ కాదు, జరీ. బొమ్మలు కూడా చూడండి, కలంకారీ ప్రింట్ కూడా సూపర్గా ఉంది. ఈ శారీ డోస్ డోలా డిజిటల్స్.
ఇది కూడా డోలా డిజిటలే. అందులో ఇదే చెక్స్ వచ్చింది, ఇది లైన్స్ వస్తాయి.
ఓకే, దీని మీద ఫ్లవర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందండి. ఫినిషింగ్ వచ్చేళ్ళకి చాలా బాగుంది.
ఆడే ఉంది.
ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. కింద నెమలి పికాక్ డిజైన్ ప్లస్ ఇగోండి ఇలాగా మొత్తం కూడా తాజ్మహల్ గుర్తొస్తుంది డిజైన్ చూస్తుంటే. కింద పింక్ ఫ్లవర్స్ ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి, జరీ సూపర్గా ఉంది. జరీ మొత్తం కూడా షైనింగ్ ఫుల్గా ఉంది. మంచి ఫినిషింగ్తో వచ్చేసినాయి. ఫ్లవర్ డిజైన్ ప్లస్ మధ్యలో లైన్స్, పైన చిన్న బార్డర్ వచ్చింది. ఇది కూడా చూస్తే మీరు ఒకసారి
ఇదేమో డోలా ఇస్కోస్.
ఇస్కోస్ ఇస్కోస్ శారీ ఇది డోలాలో. అసలు డోలా పేర్లు మారుతున్నాయి కానీ డోలా క్లాత్ అయితే పోవట్లేదు. అందరికీ చాలా బాగా నచ్చుతున్న చీరలు ఇవన్నీ కూడా. డిజైన్ చూడండి. పట్టు కావాలనుకున్న వాళ్ళకి ఇలాగా, లేదు మాకు కొంచెం ఫ్యాన్సీలో నీట్గా డీసెంట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇది. ప్రతి శారీ కూడా క్యారింగ్కి బాగుంటాయి. ఇందులో అన్నీ మిక్స్డ్ వస్తాయండి.
డోలాలోనే ఇందాక బార్ గీతలు వచ్చింది కదా, అందులో ఇది ఒకటి
ఓకే, ఈ ఇదే దీంట్లోనే వేరే వేరే డిజైన్.
వేరే డిజైన్. ఇవన్నీ మిక్స్ ఐటాలు అనమాట. మిక్స్ ఐటాలు అంటే డిజైన్కి ఒకటి రెండు చీరలే వస్తాయి, మోడల్కి ఒకటి ఒకటి వస్తూ ఉంటుంది.
ఓకే చూడండి, ఇందాక మనం చూసిన ఈ కలంకారీ డిజైన్ వేరు, మళ్ళీ ఈ కలంకారీ డిజైన్ వేరు.
ఈ కలంకారీ వేరు.
దీని కలర్ కాంబినేషన్ కూడా ఫుల్గా మారిపోయింది. ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఇచ్చే మన ప్రైస్ చూస్తే వావ్ అనాల్సిందే మీరు.
ఇది ఏ బార్డర్ ఉండదు, కానీ హై క్లాస్ ఇది
బార్డర్లెస్, చాలా డీసెంట్గా ఫ్యాన్సీగా, మళ్ళీ క్లాత్ వచ్చేళ్ళకి చాలా మెత్తగా ఉంది.
చందేరి కాటన్,
చందేరిలో కూడా గ్రాండ్ అంటే హెవీగా ఉంది. చందేరి అనే తెలియక కొంచెం సిల్క్ అలాగా ఏం కలవకుండా చాలా కాటన్ ఫీల్తో, అలా అని గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
హెవీ హై ఏముండదు, కాటన్ ఇది.
చూడండి ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో. ఇది ఒకసారి ఓపెన్ చేయన్నా.
ఇది మొత్తం డిజిటల్ అనమాట. ఇంకా జాకెట్
ఇందాక మనం చూసింది ఫ్లవర్దే, అదే పల్లో.
అది పళ్ళు, అది
మొత్తం డిజిటల్ చూడండి, వెనకాల మనకు ప్రింటే ఉండదు.
ఇది పళ్ళు, ఈ జాకెట్, ఇదంతా శారీ.
ఓకే, శారీ మొత్తం ఇలా ఉంది.
మరి కలర్ వచ్చేళ్ళకి ఇది అనుకుంటా ఒరిజినల్ కలర్. అసలు ఈ కలర్ వచ్చేళ్ళకి దగ్గరగా పెడితేనేమో బిస్కెట్ కలర్ కనిపిస్తుంది, దూరం వస్తేనేమో దాని ఒరిజినల్ కలర్ అండి. ఇది చక్కగా పిస్తా గ్రీన్ కలర్ అనమాట.
అవును,
పిస్తా గ్రీన్కి మెంతి కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా డీసెంట్ లుక్.
శారీ కూడా ఆరున్నర మీటర్ వస్తుంది జాకెట్తో కలిపి. మీటర్ జాకెట్ వస్తుంది, చీర ఐదున్నర మీటర్ పక్కా వస్తుంది.
ఇది పల్లో, పల్లో కూడా మెంతి కలర్తో ఫుల్ ఇచ్చారు.
ఇది పళ్ళు. ఇది
ఇలా వస్తాయండి ప్రతి బండిల్లో ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. బండిల్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ శారీస్.
ఇది బెంగళూరు సిల్క్,
ప్రతి శారీ కూడా డిజిటల్. ఇందులో బెంగ్ ఈ రోడ్డు బెంగళూరు సిల్క్ అలాంటి, ఇది బెంగళూరు సిల్క్ చూడండి.
బెంగళూరు సిల్క్ అచ్చంగా.
బార్డర్ వచ్చేళ్ళకి డబల్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ ఫ్రెష్ మిక్స్. అది మరి అన్ని మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంకొక శారీ బెంగళూరు సిల్క్.
ఇది బెంగళూరు సిల్క్.
ఓకే,
ఇది పేరు బెంగళూరు సిల్క్ అంటాం కానీ చీర మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది కడితే.
అసలు చూడండి ఎంత బాగుందో బార్డరు, బ్లౌజు.
ఇది బ్లౌజు, శారీ మొత్తం ఇలాగ వస్తుంది.
ఓకే
ఇది లోపల పక్క డిజిటల్ అనమాట.
ఓకే,
పళ్ళు లోపల ఉంది.
ఇది బ్లౌజు. పల్లో చూపించండి ఒకసారి.
సారీ,
పల్లో అటువైపు ఉండి ఉంటుంది. అసలు శారీ లాంగ్ లుక్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ డిజిటల్స్ అండి ఇవన్నీ కూడా. ఇందులో లెనిన్ ఉంది, డోలా ఉంది, ఇప్పుడు నువ్వేంటన్నా చెప్పింది బెంగళూరు సిల్క్.
బెంగళూరు సిల్క్ ఉంది.
ఇందాక ఆ శారీ చూపించాము, అదేంటిది? ఇగో ఇది
అది టపాటా సిల్క్.
ఏంటిది?
టపేటా
టపాటా సిల్క్. ఓకే, అసలు రకరకాల పేర్లు.
పేర్లు కంపెనీ వాళ్ళు రకరకాల పేర్లు పెడతారు కానీ జనాలకు నోరు జరగ కొన్ని కొన్ని వాళ్ళు మార్చుకుంటూ ఉంటారు.
అది
అసలు కంపెనీ పేర్లు చెప్పరు, చీర పేరు చెప్పరు.
<laughs>
ఇది టపేటా. అది
అది ఓకే.
అది నువ్వు ఎన్నాళ్ళు వాడినా చీరకి అంతే ఉంటుంది.
మడత వేయకపోతేలే పల్లో చూపించు.
ఇదా దానిలో పళ్ళు ప్లెయినే,
దీంట్లో దీంట్లో ప్లేనే వచ్చిందా? ఓకే, బ్లౌజు పళ్ళు రెండు ప్లేనే.
బ్లౌజు ప్లెయినే, పళ్ళు ప్లెయినే. ఇదిగో
అబ్బా ఇది చూడండి ఫుల్ కలంకారీ. కలంకారీలో బొమ్మలు కాదు, ఫ్లవర్ డిజైన్తో కలంకారీ వచ్చింది. ఇది పల్లో,
ఇది బ్లౌజు,
బ్లౌజు ఇదిగోండి. బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో పల్లో బ్లౌజ్ రెండు అదే కలర్లో వచ్చింది. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా డిజిటల్స్.
మొత్తం డిజిటల్సే.
ఇలా వచ్చేళ్ళకి
ఇందులో నాలుగైదు రకాల క్లాతులు వస్తాయి. చెప్పా కదా, టపాటా సిల్క్ ఒకటి, బెంగళూరు సిల్క్ ఒకటి, డోలాలు ఒకటి, డోలా డిజిటల్ ఒకటి, రకరకాలుగా వస్తాయి అమ్మ. ఇందులో పేర్లు మనం పెట్టుకోవడమే కానీ చెప్పుకుంటా పోవచ్చు.
<laughs> క్వాలిటీని బట్టి
ఇవన్నీ ఒకటి. ఇది వచ్చేదానికి మనకి ఇందులో తక్కువ రేంజ్ అయితే ఏ చీర కాదు.
లేదు
ఇది ఏది తీసుకున్నా కూడా బయటికి వెళ్తే వెయ్యి పన్నెండు వందల రూపాయలు ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఇచ్చేది ఏంటంటే ఆఫర్ రేటుకి ఇచ్చేస్తున్నాం.
ఆఫర్ రేట్. ఇందులో మీకు ఇంకొక ఆఫర్ ఉంది చెప్తాను. ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేళ్ళకి మనం ఇక్కడ మెన్షన్ చేయట్లేదండి. మన కాంటాక్ట్ అవ్వండి, కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాం కదా, కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రై ప్రైస్ వాళ్ళకి చెప్తామన్నమాట. ఫర్ బండిల్ వచ్చేళ్ళకి ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. ఈచ్ శారీ రిటైల్ ప్రైస్ ఇప్పుడు నేను చెప్తున్నాను. రిటైల్ ప్రైస్ వచ్చేళ్ళకి కేవలం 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 Three ninety five rupees. Three ninety five rupees.
Three ninety five.
Pick any two sarees for free shipping.
నువ్వు ఇంగ్లీష్ చెప్తే తెలుగు వాళ్ళకి అర్థం కావద్దు, అందుకనే ఒక చీర తీసుకున్న వాళ్ళకి మీది షిప్పింగ్ వాళ్ళు పెట్టుకోవాలి, మాది షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్.
షిప్పింగ్ వాళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది. ఏదైనా రెండు చీరలు తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలకి ఇంత మంచి చీర. ఇది వచ్చేళ్ళకి బయట మార్కెట్లో ఈజీగా ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఎంత తక్కువ వేసుకున్నా కూడా.
పన్నెండు వందల రూపాయలు ఆల్రెడీ మన మార్కెట్లో అమ్ముతున్నారు.
అది చూడండి ఎంత ఫినిషింగ్ బాగుందో.
బెంగళూరు సిల్క్, టపాటా సిల్క్ ఇట్లాంటివన్నీ ఏంటంటే రేట్ ఎక్కువ, హై ఫ్యాన్సీలు ఇవన్నీ.
అన్న ఇవి ఇందులో ఉన్న శారీస్ అన్ని కింద వేస్తాయి. ఇంకా ఇదిగోండి ఫర్ బండిలో వచ్చేళ్ళకి ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి.
ఇదిగో
ఈచ్ శారీ వచ్చేళ్ళకి three ninety five for retailers. ఏవైనా రెండు చీరలు తీసుకుంటే కనుక మీకు నచ్చినవి ఇలా సెలెక్ట్ చేసుకోండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ హోల్సేల్ వాళ్ళకైతే కనుక ఉంటుంది. ఏవైనా రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు. ఇవన్నీ కూడా బండిల్లో ఉండే శారీస్. మీకు మేము ప్రతి శారీ కూడా చూపిస్తున్నాము. చూడండి ప్రతి శారీ చూపిస్తున్నాము. Each saree three ninety five rupees. Too good too good ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇందాక ఓకే అసలు చూడటానికి డిజైన్ ఇది ఇది ఒకలాగే ఉన్నాయి, క్లాత్లు మారుతున్నాయి చూడండి, తెలిసిపోతుంది.
ప్యూర్ లెనిన్ కాటన్, కానీ క్లాత్లు మారుతాయి.
ఇది వచ్చేళ్ళకి లెనిన్ తీగ కూడా తెలుస్తుంది, దారం ఏ పో ఏ పోగు ఎటువైపు వచ్చిందో కూడా తెలుస్తుంది. ఇది ప్యూర్ లెనిన్ కాటన్ డిజిటల్. ఇది కూడా ఏది కూడా మామూలుది లేదు.
డిజిటల్ ప్లస్ జరీ.
ఇదిగోండి బండిల్కి వచ్చేళ్ళకి ఇలా ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. ప్రతి శారీ కూడా డిజిటల్ ఉంటుంది. క్లాత్ క్వాలిటీ ఏదైనప్పటికీ శారీ వచ్చేళ్ళకి డిజిటల్ ఉంటుంది. ఈచ్ శారీ వచ్చేళ్ళకి three ninety five. Phone number ఇస్తానండి, కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకోండి, ఎవరు మిస్ చేసుకోకండి ఇంత తక్కువ రేట్లో.
హోల్సేల్గా హోల్సేల్గా తీసుకుంటాం అనే వాళ్ళకి మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము సపరేట్ రేట్ ఇస్తాం.
ఓకే, మీకు చాలా అందుబాటులో రీజనబుల్గా ఉండే ప్రైస్ అయితే వస్తుంది. రీటైలర్స్కి అయితే మాత్రం pick any two sarees free shipping వస్తుంది మీకు.
ఒకటి తీసుకుంటే డబ్బులు మీయి,
షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది, రెండు తీసుకుంటే మనయి.
మావి.
<laughs> ఓకే అండి, ఇది అనమాట ఈ కలెక్షన్ గురించి క్లారిటీ. మరొక కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము.